హాయ్ పిల్లలు, మన భలే కథల ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం నేర్చుకోబోయే ఒక సరికొత్త కథ పేరు తోకలేని పిట్ట. ఒక ఊళ్ళో ఒక పిట్ట ఉంది. అది చాలా చలాకీది. మాటి మాటికి కూస్తూ పురుగుల్ని ఏరుకొని కమ్మగా తింటూ ఒక కొమ్మ మీద నుంచి మరో కొమ్మ మీదకి గెంతుతూ సందడి సందడిగా ఉంటుంది. పిట్ట కొంచెం కోతగనం అన్నట్టు అది ఆకారానికి చిన్నదే కానీ దాని కోరికలు మాత్రం చాలా పెద్దవి. అది ఓ రోజు పోస్టాఫీసు గోడ మీద కూర్చొని అదే పనిగా కూస్తుంది. అదే సమయానికి పింఛన్ తీసుకోవడానికి వచ్చిన ఓ పెద్ద ఆయన పని ముగించుకొని తన మనవడితో పోస్టాఫీస్ నుంచి బయటకు వచ్చాడు. పింఛన్ కోసం వచ్చినప్పుడల్లా తన మనవణ్ణి తోడు తీసుకొస్తాడు ఆయన. పింఛన్ డబ్బులు అందుకున్నాక ఓ పెద్ద చాక్లెట్ కొనిస్తాడు మనవడికి. ఫస్ట్ తారీఖు ఎప్పుడు వస్తుందా అని తాతతో పాటు మనవడు ఎదురు చూస్తుంటాడు. ఆ రోజు తాతగారు కొన్ని పోస్ట్ కార్డులను కూడా కొన్నారు. బయటకు వచ్చాక నీడగా ఉండడంతో పోస్టాఫీస్ ఆవరణలోని సీమచింత చెట్టు కింద నిలబడ్డారు. సెల్ ఫోన్ వచ్చాక కార్డుల మీద ఉత్తరాలు రాయడం తగ్గిపోయింది. కాబట్టి అవేమిటో తెలియక వాటి గురించి అడిగాడు ఎనిమిదేళ్ల మనవడు చంద్రహాస్. తనకు తెలియని సంగతుల్ని తాతగారి దగ్గర అడిగి తెలుసుకోవడం వాడికి అలవాటు. వీటిని పోస్ట్ కార్డులు అంటారు. వీటి మీద ఇదివరకు బంధుమిత్రులకు ఉత్తరాలు రాసి యోగక్షేమాలు కనుక్కునేవాళ్ళం. ఇప్పుడు ఆ అలవాటు బాగా తగ్గిపోయింది సెల్ ఫోన్ వచ్చాక. మరి ఇప్పుడు ఎందుకు కొన్నారు వీటిని అని అడిగాడు చంద్రహాస్. నేను రేడియో వినడానికి మీ నాన్న కొత్తగా ట్రాన్సిస్టర్ కొన్నాడు. అందులో వార్తలు, పాటలు, పద్యాలు, నాటికలు విని వాటిని మెచ్చుకుంటూ వాటి మీద రాసి రేడియో కేంద్రానికి పంపిస్తాను పోస్టులో. మొన్న నువ్వు బాలానందంలో పిల్లల ఆటలు పాటలు విని సరదా పడ్డావు కదా, ఆ సంగతి ఈ కార్డు మీద రాసి రేడియో వాళ్ళకు పంపు, నీ పేరు రేడియోలో చదువుతారు అని చెప్పాడు తాతయ్య. అలాగే తాతయ్య, వీటిని ఎప్పుడు చూడలేదు, ఈ కార్డుల గురించి ఇప్పుడే తెలిసింది అన్నాడు ఉత్సాహంగా. వాటి పట్ల మనవడి ఆసక్తి గమనించి తాతయ్య, ఈ కార్డులు ఎన్నెన్నో ఊళ్ళు వెళతాయి కాబట్టి వీటిని తోకలేని పిట్టలతో పోల్చి తోకలేని పిట్ట తొంభై ఊర్లు వెళ్తుంది అని మా చిన్నప్పుడు అనుకునేవాళ్ళం అని చెప్పాడు. తోకలేని పిట్ట తొంభై ఊళ్ళు వెళ్తుందన్న తాతగారి మాటలు పిట్ట చెవిన పడ్డాయి. దానికి ఒక్కసారి ఎక్కడలేని ఉత్సాహం వచ్చేసింది. దానికి ఎప్పటి నుంచో చాలా ప్రదేశాలు చూడాలన్న కోరిక ఉంది. అది తాతగారి మాటతో హఠాత్తుగా పైకి వచ్చింది. తనకి తోకగాని లేకపోతే తొంభై ఊళ్ళు తేలిగ్గా చుట్టి రావచ్చని దానికి అనిపించింది. బట్టతలలా ఉన్న పోస్టు డబ్బా పైభాగం మీద వాలి జర్రున జారింది హుషారుగా. దాని మీద తాతగారి మాటల ప్రభావం ఎంతగా పడిందంటే ఆ రోజు నుంచి తన తోకలోని ఈకలు రాలిపోయేటట్టు చేసుకోవడం మొదలుపెట్టింది. ఎలాగైతేనేం కొన్నాళ్ళకి దాని తోక పూర్తిగా లేకుండా పోయింది. ఒకరోజు పొద్దున్నే తొంభై ఊళ్ళు చుట్టి రావడానికి బయలుదేరింది పిట్ట. ఒక్కో ఊరు చూస్తూ రకరకాలైన పళ్ళు పురుగులు తింటూ సెలయేర్లలో నీళ్లు తాగి దాహం తీర్చుకుంటూ ఒత్తైన ఆకులున్న చెట్ల మీద నిద్రపోతూ తన యాత్ర సాగించింది. కొన్ని రోజులకి తోక లేకపోవడంతో తను గాల్లో ఎగరడం కష్టమవుతుందని గుర్తించింది అది. పడవకి చుక్కాని ఎలాగో పక్షికి తోక అలాంటిదని దానికి అర్థమైంది. తొంభై ఊళ్ళ సంగతి దేవుడెరుగు. తొమ్మిది ఊళ్ళు చూసేసరికి దానిలోని ఉత్సాహం సన్నగిల్లింది.
దానికి గాల్లో ఎగరాలంటే చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. తోకని పోగొట్టుకున్నందుకు తెగ దిగులు పడటం మొదలుపెట్టింది. యాత్ర ఉద్దేశ్యం మధ్యలోనే మానుకొని తన గూడు ఉన్న ఊరికి తిరిగి వచ్చింది. కానీ తోకపోయింది అన్న బెంగ మాత్రం దాన్ని వదలలేదు. అది డేలా పడి ఉండడం గమనించిన ఓ పాలపిట్ట సంగతి కనుక్కొని, నీ తోక నీకు త్వరగానే తిరిగి వస్తుంది, గాబరా పడకు. ఏకలు రాల్చినంత తొందరగా రాకపోయినా నీకు తోక తిరిగి రావడం ఖాయం, భయపడకు. ఏమైనా ఎవరి మాటలైనా వెనక ముందు చూడకుండా గుడ్డిగా నమ్మి ఆచరించడం మంచిది కాదు అని బోధించింది. దాంతో పిట్టకి మనసు కుదుటపడింది. పాలపెట్ట అన్నట్టు పెట్టకి మళ్ళీ తోక వచ్చింది. దానికి దిగులు గుబులు తీరిపోయాయి. అది మళ్ళీ ఇదివరకులా హాయిగా గాల్లో ఎగరసాగింది. పాలపెట్ట చెప్పిన పాఠం మాత్రం దాని మనసులో బాగా నాటుకుపోయింది. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని కథల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కండి.